రీసెంట్గా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న న్యూస్లలో నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం వేడుక. అయితే అక్కినేని అభిమానులకు కానీ ఇండస్ట్రీలో మరెవరికి కానీ ముందస్తు సమాచారం లేకుండానే ఈ నిశ్చితార్థం సడన్గా జరిపించేశారు, చాలా సీక్రెట్గా. అయితే నిశ్చితార్థం జరుగుతుందని తెలిసిన గురువారం ఉదయం నుంచి ఫిలిం సర్కిల్స్లో ఓ న్యూస్ హల్చల్ చేస్తుంది. అదే నిశ్చితార్థం నాగచైతన్య, శోభిత ధూళిపాళ్లకు నిశ్చితార్థం జరగబోతుందని. దీంతో నాగార్జున ఎట్టకేలకే దీనిపై స్పందించారు. నిశ్చితార్థం అయిపోయిన వెంటనే అక్కినేని నాగార్జున నాగచైతన్య, శోభితాల ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. అయితే దీనిపై విక్టరీ వెంకటేష్ స్పందించారు. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల నిశ్చితార్థంపై చైతు మేనమామ విక్టరీ వెంకటేష్ పరోక్షంగా స్పందించారు. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఆయన పెట్టిన పోస్టులు వైరల్గా మారుతున్నాయి. ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది. మనం ఏం చెప్పాలి అనేది మన తెలివి నిర్ణయిస్తుంది. ఎలా చెప్పాలి అనేది మన నైపుణ్యం నిర్ణయిస్తుంది. ఎంత చెప్పాలి అనేది మన యాటిట్యూడ్ నిర్ణయిస్తుంది. కానీ చెప్పాలా వద్దా అనేది మన జ్ఞానమే నిర్ణయిస్తుంది అని ఆయన పోస్ట్ చేశారు. వెంకీ మామ పోస్టులను బట్టి చూస్తే ఆయన ఈ నిశ్చితార్థం పట్ల సంతోషంగా లేరని అనిపిస్తుంది. నిశ్చితార్థ వేడుకలో కేవలం నాగార్జున కుటుంబం ఉందే తప్ప దగ్గుబాటి కుటుంబం ఎక్కడా కనిపించలేదు. అదేవిధంగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు ఎవరూ కూడా ఈ నిశ్చితార్థానికి హాజరు కాలేదు. 30 ఏళ్ల క్రితం వెంకటేష్ సోదరి విషయంలోనూ ఇదే జరిగింది. వెంకటేష్ సోదరి లక్ష్మితో నాగార్జునకు వివాహం జరిగిన విషయం తెలిసిందే. నాగార్జున, లక్ష్మిల కుమారుడే నాగచైతన్య. నాగచైతన్య పుట్టిన వెంటనే నాగార్జున దంపతులు విడాకులు తీసుకోగా ఇప్పుడు రీసెంట్గా నాగచైతన్య లైఫ్ కూడా అలాగే తయారవుతుంది అంటున్నారు వెంకటేష్. ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులను వివాహం చేసుకోకూడదు అనేది వెంకటేష్ యొక్క అభిలాష. అయితే వెంకీ నిర్ణయానికి నాగచైతన్య వ్యతిరేకంగా వెళ్తున్నారనే వార్తలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి.